Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జనం చుట్టుముట్టలేదేంటి సారూ? పవన్ మాటలు బూమెరాంగ్. వరద బాధితులను పరామర్శించడానికి వెళితే జనం చుట్టుముడతారు. దీనివల్ల సహాయ చర్యలకు ఇబ్బంది ఏర్పడుతుంది. విజయవాడను వరదలు అతలాకుతలం చేస్తుంటే పత్తలేని pawan kalyan ఆ తర్వాత తీరిగ్గా చెప్పిన మాటలివి. దీనిపై ప్రజల నుంచి విమర్శలు కూడా వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఆయన తన సొంత నియోజకవర్గం పిఠాపురంలోని గొల్లపురంలో ఏలేరు జలాల ముంపునకు గురైన ప్రాంతాల్లో పర్యటించారు. ఆయన జనం చుట్టుముట్టలేదు. ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటనకు వెళితే జనం వచ్చినట్లే పవన్ వెళ్లినా అదే పరిస్థితి. వరద బాధితులను పరామర్శించడానికి వెళితే జనం చుట్టుముడతారని, సహాయ చర్యలకు ఆటంకం ఏర్పడుతుందని ఉప ముఖ్యమంత్రి pawan kalyan అన్న సంగతి తెలిసిందే. అందుకే విజయవాడ వరద బాధితులను పరామర్శించడానికి వెళ్లలేదని ఆయన ఇటీవల చేసిన కామెంట్స్ విమర్శలకు అవకాశం కల్పించాయి. తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో ఏలేరు రిజర్వాయర్ నుంచి వెళ్లిన నీళ్లతో కొన్ని ప్రాంతాలు మునకకు గురయ్యాయి. అక్కడికి వెళ్లడానికి ఏ అధికారి ఆయనకు అడ్డు చెప్పకపోవడం గమనార్హం. పైగా కాకినాడ కలెక్టర్ కూడా ఆయన వెంట ఉన్నారు. ఇదే రీతిలో ఆయన విజయవాడ వరద బాధితులను పరామర్శించి ఉంటే తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకునే పరిస్థితి వచ్చేది కాదు. అధికారులు చెప్పారని పుట్టెడు కష్టాల్లో ఉన్న విజయవాడ వరద బాధితులను పలకరించకపోవడం పవన్ రాజకీయ జీవితంలో ఎప్పటికీ మచ్చగా మిగులుతుంది. కనీసం తన సొంత నియోజకవర్గం ప్రజానీకాన్ని అయినా ఆయన పట్టించుకున్నారు. దీనికి ఆయన్ను తప్పకుండా అభినందించాలి. పిఠాపురం వెళ్ళకపోయి ఉంటే భవిష్యత్తులో ఆయన రాజకీయం చేయడానికి ఇబ్బందిగా ఉండేది. కేవలం తన రాజకీయ అవసరాల కోసం మాత్రమే పవన్ వస్తారనే చెడ్డ పేరు తెచ్చుకునేవారు. పిఠాపురం వెళ్లిన రీతిలోనే విజయవాడలో కూడా వరద బాధితులను పరామర్శించి ఉంటే పవన్పై విమర్శలకు ఆస్కారం లేకుండా ఉండేది.